తోటికోడళ్ళు మాధవి, హరితలు గుడి ఆవరణలోని ఒక చెట్టు దగ్గర కూర్చున్నారు.
ఇప్పుడు చెప్పక్క, నాతో మాట్లాడాలనుకున్న ముఖ్యమైన విషయం ఏమిటో. హరిత, మన అత్తగారు బ్రతికే ఉన్నారన్న విషయం నీకు తెలుసా?
హరిత ఆశ్చర్యంగా,
ఏంటక్క నువ్వు చెప్పేది? మన అత్తగారు బ్రతికే ఉన్నారా? అవును హరిత, సీతాపట్నం ఊరిలోని ఒక చిన్న గుడిసెలో ఉంది. పేరు రాధమ్మ. ఉందని అంత ఖచ్చితంగా చెప్తున్నావు, నువ్వెళ్ళేమన్నా కలిసావా అక్కా? అవును చెల్లి, ప్రతి నెల మూడో తారీఖున మీ బావగారు ఆఫీస్ పని మీద వెళ్ళి రెండు రోజుల తర్వాత తిరిగొచ్చేవారని నీకు తెలుసు కదా. అవునక్కా, ఆయన కూడా ప్రతి నెల పదో తారీఖున ఆఫీస్ వర్క్ ఉందని వెళ్ళి రెండు రోజుల తర్వాత ఎంతో సంతోషంగా తిరిగొచ్చేవారు. అంటే నీకు చెప్పకుండా బావగారు, నాకు చెప్పకుండా మా ఆయన, ఇద్దరిలా ఊరికెళ్ళి తమ తల్లిగారిని చూసుకుంటున్నారన్నమాట. అన్నమాట కాదు చెల్లి, ఉన్నమాటే, చూసుకుంటున్నారు. అక్క, అసలు నీకు బావ మీద అనుమానం ఎప్పుడొచ్చింది, ఎలా వచ్చింది? మొన్న బట్టలు వాష్ చేద్దామని జేబులు చూస్తున్నాను, బస్ టికెట్స్ దొరికాయి. వెనక్కి తిప్పి చూస్తే చేంజ్ అని రాసుంది. యాభై రూపాయలో లేకపోతే వంద రూపాయలు అయితే నేను ఊరుకునేదాన్ని. ఎంతుందేమిటి? ఐదు వందలుంది చెల్లి. ఎందుకు పోగొట్టాలని నేను డిపోకెళ్ళి చూపించాను. ఆ టికెట్ని చూపిస్తే అప్పుడు తెలిసింది ఆయన సీతాపట్నం వెళ్ళాడని. అసలు ఎందుకెళ్ళాడు, ఎవరిని కలిశాడు, అసలు పెళ్ళైనప్పటినుంచి ఇలా వెళ్తున్నాడేంటి, అసలు అంత ముఖ్యమైన వాళ్ళు ఆ ఊర్లో ఎవరున్నారో తెలుసుకుందా అని నేను వెళ్ళా. అప్పుడు తెలిసిందా మనత్తయ్య బతుకున్న విషయం? అవును చెల్లి, నాకు ఈ అన్నదమ్ముల మీద చాలా కోపం వచ్చింది. ఎందుకు బ్రతుకున్న తల్లిని చనిపోయిందని చెప్పారు, నాకు అసలు ఇప్పటికీ అర్థం కావట్లేదు. పెద్దదానివి, పైగా అంతో ఇంతో లోకజ్ఞానం ఉన్న నీకే అర్థం కానప్పుడు ఇక చిన్నదాన్ని, ఆవగింజంత బుర్రున్న నాకు ఏమాత్రం అర్థమవుతుంది? ఇద్దరం వెళ్ళి ఆ అన్నదమ్ముల్ని అడుగుదాం పదక్క. వద్దులే చెల్లి, వాళ్ళని మనమేం అడగొద్దు, మనం మన అత్తయ్యగారి దగ్గరికి వెళ్దాం. మరి అన్నదమ్ములు మన కోసం వెతుకుతారు కదక్కా. వెతికి వెతికి అత్తయ్య దగ్గరికి వస్తారు, మనం అక్కడే ఉన్నామని తెలుసుకుంటారు. అత్తయ్య ముందే మనం ఈ అన్నదమ్ముల్ని అప్పుడు గట్టిగా నిలదీయొచ్చు కదా. సరే అక్క, నువ్వెలా చెప్తే అలా. మరి ఎప్పుడు వెళ్దాం? ఎప్పుడో ఎందుకు చెల్లి, ఇప్పుడే ఇంటి నుంచి వెళ్దాం. కొన్ని బట్టలు సర్దుకుని వెళ్ళిపోదాం. అలాగే అక్క, నేను బట్టలు సర్దుకున్న బ్యాగ్ తీసుకుని బస్టాండ్ దగ్గరకు వస్తాను. నువ్వు కూడా బట్టలున్న బ్యాగ్ తీసుకుని బస్టాండ్ దగ్గరకు వచ్చేసేయ్, అక్కడ కలుద్దాం. అరగంటలో నేను బస్టాండ్ దగ్గర ఉంటాను చెల్లి. నేను కూడా అరగంటలో బస్టాండ్ దగ్గరకు వస్తానక్క.
అలా తోటికోడళ్ళు మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సమయం గడుస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అన్నదమ్ములు సుధాకర్, సంపత్తులు ఒక టీ కొట్టు దగ్గర నిలబడి టీ తాగుతూ ఉంటారు. అన్నయ్య, మన అమ్మ బ్రతికే ఉన్న విషయం ఇప్పుడు కాకపోయినా రేపైనా ఈ తోటికోడలికి తెలుస్తుంది కదా. ఎలా తెలుస్తుంది తమ్ముడు? నువ్వు చెప్తే హరితకి తెలుస్తుంది, నేను చెప్తే మాధవికి తెలుస్తుంది. మనం వాళ్ళకి చెప్పకూడదనుకున్నాంగా, ఇక వాళ్ళకెలా తెలుస్తుంది చెప్పు?
అన్నయ్య, నేను చెప్పేది విను. వారం రోజుల కిందట మీ మరదలు నన్ను గట్టిగా అడిగింది. ప్రతి నెలా పదో తారీఖునే మీ ఆఫీస్ వాళ్ళు మిమ్మల్ని మాత్రమే వేరే ఆఫీస్కి ఎందుకు పంపిస్తున్నారు అని అడిగింది. మరేం చెప్పావు తమ్ముడు? ఆఫీస్లో నేనే మంచిగా పనిచేస్తానని మా సారు వాళ్ళు నన్ను పంపిస్తున్నారని చెప్పాను. అయినా హరిత నమ్మలేదన్నయ్య. తనని నమ్మించటానికి చాలా కష్టపడ్డాను. ఈసారి ఏదోలా బయటపడ్డాను. తమ్ముడు, నువ్వు ఒక విషయం మర్చిపోయా. మనం చిన్నగా ఉన్నప్పుడే నాన్న చనిపోయాడని, పెద్దయ్యాక అమ్మ కూడా చనిపోయిందని చెప్తే మనకు పెళ్ళయిందని, ఇప్పుడు మనం వెళ్ళి మా అమ్మ బతికే ఉందని చెప్తే? సంపతేమీ మాట్లాడలేదు. మౌనంగా టీ తాగుతున్నాడు. మనమే కొంతకాలం అమ్మ దగ్గరికి వెళ్లకుండా ఉందాం. అప్పుడు తోటి కోడలికి ఎలాంటి అనుమానం రాదు. ఏమంటావు తమ్ముడు? నువ్వు పెద్దవాడివి, అన్నీ తెలిసినవాడివి, నువ్వెలా చెప్తే అలాగే అన్నయ్య. ఇద్దరూ టీ తాగుతారు. అక్కడి నుంచి ఇద్దరూ బయలుదేరారు. రాత్రి ఎనిమిదింటికి సుధాకర్ ఇంటికొచ్చాడు. ఇంటికి తాళం వేసుంటుంది. మాధవికి ఫోన్ చేశాడు. అప్పుడు మాధవి, హరిత తమ అత్తగారైన రాధమ్మతో కలిసి గుడిసె ముందు మంచంలో కూర్చున్నారు. చల్లటి వాతావరణం, రాధమ్మ చెబుతున్న కబుర్లతో భలే సందడిగా మారింది అక్కడ. మాధవి ఫోన్ చూసి,
హరిత, మీ బావగారు ఫోన్ చేస్తున్నారు, నువ్వు అత్తయ్యతో మాట్లాడుతూ ఉండు.
మాధవి ఫోన్ తీసుకుని గుడిసెలోకి వెళ్తుంది.
చెప్పండి.
ఈ ఇంటికి తాళం ఉంది, ఎక్కడికెళ్ళావు?
బంధువులింటికొచ్చాను.
మరి తాళం చెవి? తాళం చెవి ఎక్కడుందో మాధవి సుధాకర్కి చెప్పింది. సంపత్ తన ఇంటికొచ్చాడు. అతనింటికి తాళం వేసుంటుంది. హరితకి ఫోన్ చేశాడు. హరిత కూడా అదే చెప్పింది. మరుసటి రోజున తోటికోడళ్ళు తమ అత్తగారు రాధమ్మని గుడిసె ముందు చెక్క కుర్చీలో కూర్చోబెట్టారు. బయటున్న కట్టెల పొయ్యి దగ్గర వంట చేస్తుంటే హరిత మాత్రం రాధమ్మ తలకి నూనె పెడుతూ ఉంటుంది. తోటికోడలిద్దరూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు.
ఇలా చూడండి కోడళ్ళు. చెప్పండి అత్తయ్య. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే కలిసిమెలిసి ఉండాలి. మేముంటాం అత్తయ్య. అత్తయ్య, మీకిష్టమైన వంటలు మొత్తం చేశాను, అన్నం పెట్టమంటారా? ఇప్పుడే వద్దు కోళ్ళ, చిన్న కోడలు తలకి నూనె పెడుతుంది కదా, తలంటి స్నానం చేసుకుని దీపం పెట్టిన తర్వాత తింటాను. సరే అత్తయ్య.
అలా అత్తాకోడళ్ళు సరదాగా గడుపుతూ ఉంటారు. తోటికోడళ్ళు మాట్లాడుకుంటూ ఇంటి పని వంట పని చేస్తూ ఉంటారు. రెండు రోజులు గడిచిన తర్వాత మాధవి హరితలు రాలేదని అన్నదమ్ములు కలిసి తమ తల్లి రాధమ్మ దగ్గరికొచ్చారు. అక్కడ తోటికోడళ్ళిద్దరూ కలిసి రాధమ్మకి చేస్తున్న సేవల్ని చూసి ఆశ్చర్యపోయారు. మాధవి, నువ్వు మీ బంధువులింటికి వెళ్ళాలని చెప్పావు కదా?
అవునండి, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నేను మా బంధువుల దగ్గరే ఉన్నాను. ఈవిడ పేరు రాధమ్మ, మా అత్తయ్య. మాది అత్తా కోడల అనుబంధం. మరి మీరెందుకొచ్చారు?
అన్నయ్య, మనం ఈ తోటికోడలికి దొరికిపోయాం, ఇక అబద్ధాలు చెప్పడం ఎందుకులే. సుధాకర్ ఏమీ మాట్లాడలేదు. కొంచెం కోపంగా మాధవి ఇలా అంటుంది.
చెప్పండి, మామయ్య ఎలాగో లేరు, కానీ అత్తయ్య బ్రతికే ఉన్నారు కదా, మరి అలాంటి అత్తయ్యని మాటల్లో ఎందుకు చంపేశారు మీరు? మీరు కూడా చెప్పండి, మీరు నాతో అత్తయ్య చనిపోయిందని ఎందుకు చెప్పారు?
మాధవి, హరిత, మీ ఇద్దరూ ఆవేశం తెచ్చుకోకుండా మేం చెప్పేది వినండి.
చెప్పండి, ఎందుకు ఇలా చేశారో తెలుసుకోవాలని మాకు కూడా ఉంది.
వదినా, అన్నయ్య మీరు ప్రేమించుకున్నారు, నేను హరిత ప్రేమించుకున్నా. మేం మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మీరిద్దరూ పెట్టిన కండిషన్స్ గుర్తున్నాయా మీకు? మాధవి, హరిత ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇద్దరూ కలిసి ఐదు కండిషన్స్ పెట్టారు మాధవి. అందులో మొదటిది, అత్తమామలు ఉండొద్దు, వాళ్ళు మన స్వేచ్ఛకి అడ్డుపడతారు. ఇలా పెళ్లి చేసుకుని అలా వేరే కాపురం పెట్టాలి, కలిసిమెలిసి ఉండేది లేదు, అన్నదమ్ములుంటే వారానికి ఒకసారి కలుసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే, చెప్పన్నయ్య, మేం మోడర్న్ ఆడపిల్లలం, మేం చెప్పినట్టు మన పెళ్ళిళ్ళు అవుతాయి, లేదంటే మోసం చేశారని పంచాయతీ పెడతామని కూడా అన్నారు.
ఇదే విషయాన్ని నా కొడుకులు నాకు చెప్పారు. అప్పుడు నా కొడుకులకి నేనే చెప్పాను, ఏ తల్లిదండ్రులైనా కొడుకులు కోడళ్లతో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. మీ నాన్నగారు చిన్నప్పుడే పోయారు, ఇప్పుడు నేను కూడా పోయానని చెప్పండి. పెళ్లి కూడా గుళ్ళో చేసుకోండి, కోడలను తీసుకొని ఊరికి ఎప్పుడు రాకండి అని చెప్పాను.
సుధాకర్, సంపత్తులు తల్లి అలా మాట్లాడుతుంటే కన్నీళ్లు పెట్టుకున్నారు.
ఈ కాలం ఆడపిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారు? భార్యాభర్తలు ఏకాంతంగా ఉండాలనుకోవడంలో తప్పు లేదు, కానీ ఇట్టాంటి షరతులు పెట్టి కాపురాలు చేయకండి. కాపురం అంటే ఒక పడక మీద కలిసి పడుకోవడం కాదు కోడల్లో. కాపురం అంటే ఒక అందమైన ఇల్లు, ఆనందమైన కుటుంబం, అత్త మామ పిల్లలు, అల్లర్లు, ఏడుపులు, కష్టాలు నష్టాలు ఎన్నో ఉంటాయి. మమ్మల్ని మన్నించండి అత్తయ్య. మాధవి, హరిత, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా తల్లి? అడగండి అత్తయ్య. భర్త తల్లిదండ్రులు మీకొద్దు, మీ అమ్మ నాన్నలు మాత్రం ముద్దు. మీరు మాత్రం అత్త మామలకి సేవలు చేయరు, పైగా నోటుకొచ్చిన మాటలు అంటారు. అదే మీ అమ్మ నాన్నలు వచ్చినప్పుడు మా కొడుకులు మాత్రం వినయంగా అన్ని విధాలా సేవలు చెయ్యాలి, లేదంటే మీరు గొడవలు చేస్తారు. ఎందుకు తల్లి ఎంత తేడా?
మాధవి, హరిత ఇద్దరూ మౌనంగా ఉంటారు.
మీ అమ్మ నాన్నలు మాత్రం మీ కళ్ళ ముందు వాళ్ళకిష్టమైన వంటలు చేయించుకొని తెప్పించుకొని తింటా సంతోషంగా ఉండొచ్చు. అదే అత్తమామలు మాత్రం అనాథలుగా రోడ్ల మీద ఆకలితో చినిగిపోయిన బట్టలతో ఉండాలా, లేదంటే వృద్ధాశ్రమంలో ఉండాలి. మీ అమ్మా నాన్నలు చేసిన పుణ్యం ఏమిటి, అత్త మామలు చేసిన పాపం ఏమిటి తల్లి? నాకు కొంచెం ఆ తేడా చెప్పండి కోడళ్ళు. ఎందుకు అత్త మామలట్ట బతుకుండగానే చనిపోయారని చెప్పుకునే పరిస్థితిని తీసుకొచ్చారు?
సుధాకర్, సంపత్తులు కన్నీళ్లు పెట్టుకున్నారు.
మమ్మల్ని మన్నించండి అత్తయ్య. కానీ అత్తయ్య, మీరు బ్రతికున్నారని తెలియగానే మీకు సేవలు చేయాలని, మిమ్మల్ని చూడాలని నేను అక్కయ్య కలిసొచ్చాం. సంతోషం కోడళ్ళు, నా గురించి ఆలోచించకుండా సంతోషంగా ఉండండి.
ఇక ఆ రోజు రాత్రి అందరూ కలిసి ఆనందంగా భోజనం చేస్తారు. ఇక అప్పటినుంచి తోటికోడళ్ళు అత్తగారు రాధమ్మని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురం అనే గ్రామంలో వరలక్ష్మి, సుధాకర్ అనే భార్యాభర్తలు కలిసిమెలిసి అన్యోన్యంగా జీవించేవారు. వారికి ఒక కూతురు వైదేహి ఉండేది. సుధాకర్ ఆర్మీలో పనిచేసేవాడు. అతనికి దేశం కోసం పనిచేయటం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ సుధాకర్ తన కూతురు వైదేహికి దేశం గురించి, దేశ చరిత్ర గురించి చెప్తూ ఉండేవాడు. వైదేహి కూడా సుధాకర్ మాటల్ని ఎంతో ఆసక్తిగా వినేది. అలా కూతురితో సంతోషంగా గడుపుతూ ఉండగా ఒక రోజున పహల్గాంలో జరిగిన దాడి గురించి టీవీలో వస్తున్న వార్తల్ని చూసి కలత చెందాడు సుధాకర్. అప్పుడే తను బార్డర్కి వెళ్లాలని నిర్ణయించుకుని బెడ్రూంలోకొచ్చి తన బ్యాగు సర్దుకుంటూ ఉంటాడు. అది కూతురు చూసి వంట చేస్తున్న తల్లి వరలక్ష్మి దగ్గరికెళ్ళి చెప్పింది. వరలక్ష్మి హడావిడిగా చేస్తున్న వంటని కూడా వదిలిపెట్టి భర్త దగ్గరికి వచ్చేసింది.
ఏంటండి బ్యాగ్ సర్దుతున్నారు? మమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తున్నారా?
అని ఆసక్తిగా అడుగుతుంది వరలక్ష్మి. మిమ్మల్ని ఈ సమయంలో ఎక్కడికి తీసుకెళ్తాను వరలక్ష్మి?
మరి బ్యాగ్ ఎందుకు సర్దుతున్నారండి?
పహల్గాన్లో దాడి జరిగింది కదా, నేను వెళ్ళాలి.
మీరు ఆర్మీకి వెళ్ళడం నాకు ఇష్టం లేదండి. మీకు ఎప్పుడు ఏమవుతుందోనని అనుక్షణం భయపడాల్సి వస్తుంది.
అదేంటి వరలక్ష్మి కొత్తగా మాట్లాడుతున్నావు? నీకు తెలుసుగా నేను ఎంతో కష్టపడి ఆర్మీలో జాబ్ తెచ్చుకున్నానని. ఈ జాబ్ అంటే నాకెంతో ఇష్టం. ఇష్టంతోనే కదా జాబ్ చేస్తున్నాను. నేను నా దేశం కోసమే కదా పనిచేసింది. నీకు పెళ్లికి ముందే చెప్పాను కదా నేను ఆర్మీలో జాబ్ చేస్తున్నానని. నీకు నచ్చితేనే కదా పెళ్లి చేసుకున్నాను.
అబ్బా, చాలా ఆపండి. నేనేదో మీరు కొన్ని రోజులు ఇక్కడే ఉంటారని సరదాగా అన్నాను.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే కూతురు వైదేహి అదంతా వింటుంది.
నాన్నా, మీరెళ్ళిపోతున్నారా? మళ్ళీ ఎప్పుడొస్తారు?
వెళ్తున్నా తల్లి, కాశ్మీర్లో నా అవసరం ఉంది. మళ్ళీ సెలవులకొస్తాను తల్లి. వైదేహి బాధతో,
నీతో పాటు నేను కూడా వస్తాను నాన్నా. నేను కూడా మన దేశం కోసం పనిచేస్తాను నాన్నా.
వద్దు తల్లి, నువ్వు బాగా చదువుకొని పెద్దయ్యాక ఆర్మీలో జాయిన్ అవ్వాలి, అదే నా కోరిక. అప్పుడు నువ్వు మన దేశం కోసం పని చెయ్యొచ్చు.
అలాగే నాన్నా.
సుధాకర్ బ్యాగ్ తీసుకుని బయటకొచ్చాడు. అప్పుడే ఆర్మీ వ్యాన్ వస్తుంది. గుమ్మం దగ్గర ఏడుస్తున్న కూతురిని పిలిచాడు. వైదేహి సుధాకర్ దగ్గరికి వచ్చింది. ఇలా చూడు తల్లి, నేను తిరిగొస్తానో లేదో నాకు తెలీదు. కాని నువ్వు బాగా చదువుకొని దేశం కోసం పోరాడాలి, దేశ సేవ చెయ్యాలి. ఇది నా కల తల్లి, నువ్వు ఖచ్చితంగా నెరవేర్చాలి.
తప్పకుండా నాన్నా, నేను బాగా చదువుకుని దేశం కోసం పోరాడతాను. ఆర్మీ ఆఫీసర్ అవుతాను. నీ కలని నెరవేర్చుతాను.
గర్వంగా ధైర్యంగా చెప్తుంది వైదేహి. సుధాకర్ ఆ మాటలకి చాలా సంతోషపడతాడు. భార్య వరలక్ష్మి వీరతిలకం పెట్టింది. వరలక్ష్మి, కూతురు జాగ్రత్త.
సరేనండి, మీరు కూడా అక్కడ జాగ్రత్తగా ఉండండి. వీలు దొరికినప్పుడల్లా ఫోన్ చేస్తా ఉండండి.
తప్పకుండా చేస్తాను వరలక్ష్మి. ఆర్మీ వ్యానెక్కి వెళ్ళిపోయాడు సుధాకర్. అలా రోజులు గడుస్తున్నాయి. తన భర్త కోరిక మేరకు కూతుర్ని బాగా చూసుకుంటూ బుద్ధిగా చదివిస్తూ ఉంటుంది. కొన్నాళ్ల తర్వాత వైదేహికి తన తండ్రి బాగా గుర్తొస్తూ ఉంటాడు. తండ్రి ఫోటో చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అక్కడికి వరలక్ష్మి వచ్చింది.
మమ్మీ, డాడీ ఎప్పుడొస్తాడు? తొందరలోనే సెలవులు వస్తాయి కదా తల్లి, అప్పుడు ఖచ్చితంగా వస్తాడు. అప్పటి వరకు నువ్వు ఏడుస్తూ ఇలా బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉండేది. డాడీ తప్పకుండా త్వరలోనే వస్తాడు. నిజమా అమ్మా, నాన్న త్వరలోనే వస్తారా? నిజం తల్లి, నువ్వెళ్ళి ఆడుకో. సరే మమ్మీ.
వైదేహి బయటకు వెళ్తుంది. వరలక్ష్మి మాత్రం తన భర్త రెండు రోజులుగా ఫోన్ చేయలేదని, బోర్డర్లో పరిస్థితి ఎలా ఉందోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. తన భర్తకి ఏమీ కాకుండా చూసుకోమని తనకిష్టమైన దైవాన్ని కోరుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున వైదేహికి వరలక్ష్మి అన్నం తినిపిస్తూ ఉండగా ఫోన్ వస్తుంది. వరలక్ష్మి వైదేహి ముఖాలు సంతోషంతో విచ్చుకుంటాయి. ఆ ఫోన్ ఖచ్చితంగా తండ్రి చేసి ఉంటాడని వైదేహి పరుగున వచ్చి కాల్ రిసీవ్ చేసుకుంటుంది. వరలక్ష్మి ఫోన్ మాట్లాడుతున్న కూతురు దగ్గరికి వచ్చింది. వైదేహి ఏడుస్తూ రిసీవర్ని విడిచిపెట్టింది. వరలక్ష్మికి అర్థం కాలేదు. అయోమయంగా రిసీవర్ని తీసుకుంది.
చెప్పండి.
బార్డర్ నుంచి ఆర్మీ ఆఫీసర్ మాట్లాడుతూ ఉంటాడు. జరుగుతున్న యుద్ధంలో సుధాకర్ వీరమరణం పొందాడని చెప్తాడు. వరలక్ష్మి ఆ మాట వినగానే కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసి వైదేహి కంగారు పడుతుంది.
లేమ్మా, నన్ను చూసి మాట్లాడు. బయట ఎవరైనా ఉన్నారా? మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, ప్లీజ్ హెల్ప్ మీ.
వైదేహి అరుపులకి చుట్టుపక్కల వాళ్ళొస్తారు. వరలక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. వైదేహి బాధగా
మమ్మీ, కళ్ళు తెరిచి నన్ను చూడు. బోర్డర్లో నాన్న చనిపోయాడని నాకు ఫోన్లో చెప్పిన మాట నిజం కాదని చెప్పు మమ్మీ. లే మమ్మీ.
అని ఏడుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత వరలక్ష్మి కళ్ళు తెరిచింది. ఏడుస్తున్న కూతురిని చూసింది. ఎలా ఓదార్చాలో తనకు అర్థం కాలేదు. కాని తన తండ్రి ఇక మీదట రాడు అనే నిజాన్ని చెప్పాలి.
వైదేహి,
వైదేహి తల్లివైపు చూసింది.
ఇలా చూడు తల్లి, బోర్డర్లో జరుగుతున్న యుద్ధంలో మీ నాన్న వీరమరణం పొందారు తల్లి. ఇక మీ నాన్నని మనం చూడలేం. నువ్వు బాగా చదువుకొని మీ నాన్న కల నెరవేర్చాలి. అప్పుడు మీ నాన్న నీతోనే ఉంటాడు తల్లి. సరే మమ్మీ, డాడీ కోసం నేను ఖచ్చితంగా ఆర్మీ ఆఫీసర్ అవుతాను. డాడీ కలని నిజం చేస్తాను.
అని మాట్లాడుకుంటూ ఉండగా డాక్టర్ వచ్చి చెకప్ చేసి ఇంటికి పంపిస్తాడు.
ఆ రోజు రాత్రే వైదేహి ఎంతో పెద్ద ఆలోచన చేస్తుంది. వైదేహి తన నాన్న చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ,
నాన్న, మీరెప్పుడు దేశం కోసం సేవ చేయమని చెప్పేవారు. ఇప్పుడు నేను దేశ సేవ చేసేందుకు నిర్ణయించుకున్నాను. ఏడుస్తూ కాలాన్ని వృధా చేయకుండా బాగా చదువుకుంటాను. ఆర్మీ వైపు అడుగులు వేస్తూ ఉంటాను.
అలా ఒక్క రాత్రి వైదేహి మనసు మారిపోయింది. ఉదయం లేచి తల్లి దగ్గరకు వెళ్తుంది.
అమ్మా, నేను నాన్నలాగా దేశానికి సేవ చేయాలి. నాకు ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఉంది. నేను నాన్నలాగా దేశ సేవ చేస్తానమ్మా.
వైదేహి చెప్పిన మాటలు విని వరలక్ష్మికి కన్నీరాగలేదు. కాని తన కూతురి ధైర్యం ఆమెకు కూడా బలాన్నిచ్చింది.
వైదేహి, నువ్వు బాగా చదువుకొని ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. దేశానికి సేవ చేయాలంటే ముందు నీకు శక్తి, విద్య రెండూ అవసరం
అని ఆర్మీకి సంబంధించిన అన్ని విషయాలు చెప్తుంది వైదేహికి. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఊళ్ళో అందరూ కలిసి సుధాకర్ సంస్మరణ సభ పెడతారు. గ్రామ పెద్ద సుధాకర్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. సుధాకర్ గారు మన గ్రామానికే గర్వకారణం. దేశం కోసం తన ప్రాణమిచ్చారు. మనం ఆయన బాటలో నడవాలి. ప్రతి క్షణం ఒక సైనికుడు తన ప్రాణాన్ని త్యాగం చేయటానికి సిద్ధంగా ఉంటాడు. వాళ్ళకి సెలవులుండవు. కాని జై హింద్ అన్న ఒక్క మాట మాత్రం వారి గుండెని గర్వంతో నింపుతుంది. ఊరి వాళ్ళు చప్పట్లు కొడతారు. మనమేమో వారిని ఒకరోజు గుర్తిస్తాం, వారేమో మన కోసం ప్రతిరోజు వాళ్ళ ప్రాణాలు అడ్డుపెట్టి మన దేశాన్ని కాపాడతారు. మనమందరం కలిసి సుధాకర్ గారి కుటుంబానికి ఏదో ఒకటి చెయ్యాలి. ఒక సైనికుడు దేశం కోసం చేసిన త్యాగం వృధా కాదు. ఆ త్యాగం వల్లే మరో తరం దేశం కోసం ఎదుగుతుంది. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకు దేశం గురించి ప్రేమను నేర్పాలి. ఎందుకంటే దేశాన్ని రక్షించేది మనమే. అలా గ్రామ పెద్ద వాళ్ళ నాన్న గురించి చెప్తుంటే వైదేహి తన నాన్న ఫోటో ముందు నిలబడి తన తల్లిని చూస్తూ చెబుతుంది.
మమ్మీ, నాన్న మాటలు నాకు ఇప్పుడిప్పుడే బాగా అర్థమవుతున్నాయి. నేను కూడా ఆర్మీకి చేరాలి. నాన్న కల నెరవేర్చాలి.
అలా మొదలవుతుంది వైదేహి ప్రయాణం. వైదేహి రామాపురం స్కూల్లో టాప్ స్టూడెంట్గా నిలుస్తుంది. తండ్రి కోసం తపన, తల్లి ప్రోత్సాహం, గ్రామస్తుల సహకారం ఇవన్నీ ఆమెను ముందుకు నడిపిస్తాయి. సంవత్సరాలు గడిచాయి. వైదేహి ఇప్పుడు ఇరవై సంవత్సరాల యువతిగా మారింది. నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరటానికి అర్హత సాధించింది. ఆ రోజే ఆమె ఇంటర్వ్యూకి వెళ్లబోతూ తల్లి పాదాలు తాకుతుంది.
అమ్మా, నాన్న నా విజయాలు చూడకుండానే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. కానీ నాన్న ఆశయాలు మాత్రం నేను తప్పకుండా నెరవేరుస్తాను. నన్ను ఆశీర్వదించమ్మా.
వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంటర్వ్యూకి వెళ్తుంది. శిక్షణ పొందుతుంది. ఐదేళ్ల తర్వాత ఒకరోజు రామాపురం గ్రామంలో ఊరంతా పూలు డప్పులతో నిండి ఉంది. ఒక జవాన్ వస్తుంది జీప్లో. ఆమె ఎవరో కాదు, వైదేహి సుధాకర్. తల్లి వరలక్ష్మి కన్నీరు ఆపలేక తన కుమార్తెను చూస్తూ,
ఇప్పుడు మీ నాన్న గర్వపడతాడమ్మా. పైనుండి నిన్ను చూస్తున్న మీ నాన్న ఆశీస్సులు ఎప్పుడు నీకుంటాయి తల్లి.
గ్రామస్తులందరూ జై హింద్ వైదేహి, జై హింద్ సుధాకర్ గారు, మీరు మా ఊరికి గర్వకారణమంటూ నినాదాలు చేస్తారు. ఒకరోజు ఆమెకు కాశ్మీర్లో డ్యూటీ వస్తుంది. అదే ప్రాంతం, ఆమె తండ్రి పోరాడిన చోటు. వైదేహి బార్డర్ దగ్గర తన నాన్న ఫోటో ముందు నిలబడి
నాన్న, ఇప్పుడు నేను కూడా నీ బాటలోనే నడుస్తున్నాను. నీ ఆశయాన్ని కొనసాగిస్తాను. పైనుంచి నీవు నన్ను చూసుకుంటావు కదా నాన్నా.
అంటూ చెప్పింది వైదేహి. వైదేహి అప్పట్నుంచి దేశసేవ చేస్తూ ఉంటుంది. దేశాన్ని ప్రేమించటంలో స్త్రీ పురుష భేదం లేదు. దేశం కోసం పోరాడే ప్రతి మనిషి మన దేశానికి గర్వకారణమే. జై హింద్.